శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు 16వ తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు 16 నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ 19 వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు 16వ తారీఖు నుండి సెప్టెంబర్ 19 వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు 16వ తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ 19 వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 19 వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి రవి సంక్రమణ సింహ లగ్నంలోకి ప్రవేశిస్తూ ఉండడం వల్ల కాస్త కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో మీరు ధనాన్ని చూడాలి అనుకుంటున్న ధనం చూడటం, నా యొక్క టార్గెట్ ఇప్పటివరకు పూర్తి కాలేదు అనుకుంటే మీ టార్గెట్లు పూర్తి అవ్వడం, జీతభత్యాలు పెరగడం, రూపాయి సంపాదించే వాళ్ళు 5 రూపాయలు సంపాదించడానికి కావాల్సినటువంటి మార్గాలు ఏర్పడి మీరు ఆ 5 రూపాయలు చూడటం, మీ యొక్క ధనాన్ని విషయంలో ఒక మెట్టు ఎక్కడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. అయితే సింహ లగ్నంలోకి రవి వృశ్చిక రాశిలో వారికి అద్భుతంగా ధనం విషయంలో కలుగుతూ ఉంటుంది. పైగా చంద్రస్థానము స్వక్షేత్రంలోకి వస్తుంటాడు. దీనివల్ల వృశ్చిక రాశి వారికి ధనం పరంగా నిలబడుతుంటారు. ఆరోగ్యం విషయంలో కూడా సరిపోతుంది. మనకి మనం ఓన్గా ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి. ఎన్ని రోజులని మనం ఈ యొక్క ట్యాబ్లెట్ల మీద ఆధారపడతామని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని ఆరోగ్యం విషయంలో మీకు మీరు పురాతనమైనటువంటి అలవాట్లు మీరు మళ్ళా వెలికి తీసుకొచ్చి, ఇది వరకు మేము ఇలా ఉంటే అనారోగ్య పాలు కాలేదు, నా యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని మార్పు జరగడం వల్ల నేను ఇలా అయ్యాను, కాబట్టి నేను పూర్వపు ఆహారపు అలవాట్లు నేను మళ్ళా మొదలు పెడతానని చెప్పి మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి కొంచెం కష్టకాలంగా చెప్పచ్చు. మీ యొక్క స్థితి కొంచెం మారడం కానీ, లేకపోతే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టేయడం కానీ, అది ఎవరి తప్పిదమైనా సరే ఉద్యోగం విషయంలో కాస్త ఇబ్బందులు అనేటువంటి వృశ్చిక రాశి వారికి ఆగస్టు 2వ వారం నుంచి ఆగస్టు నెల 4వ వారం వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనసు నచ్చక ఎక్కడా ఇబ్బందులు పడుతూ ఏ ఇబ్బంది పడతాను, పోతే పోయింది ఉద్యోగం అని చెప్పి వదిలి మీ అంతటి మీరైనా వదిలేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఎవరో వస్తువులు మీరు తీసుకువెళ్ళడం, దాన్ని కొన్ని ఇబ్బందులు కలగజేయడం, అంటే కారు వేరే వాళ్ళు తీసుకువెళ్ళి దాన్ని యాక్సిడెంట్ చేయడం, ఎటువంటి ఇబ్బందులు చేసి లేనిపోనిదంతా తల మీద తెచ్చుకోవడం అనేది వృశ్చిక రాశి వారికి పరిపాటిగా ఉంటుంది. అందులోనూ ఆగస్టు 3వ వారం ఇతరుల యొక్క వస్తువులను మీరు నాశనం చేసేటువంటి అవకాశం కలుగుతుంది. అది కోపంలో కానీ, లేకపోతే వ్యక్తిగతంగా కానీ, ఏదో యాదృచ్ఛికంగా కానీ ఖచ్చితంగా ఇతరుల యొక్క వస్తువులు మీరు ధ్వంసం చేసేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి వ్యాపారం ఈ నెలలో ప్రారంభం చేసేటువంటి వారికి అంతగా కలిసి రావడం లేదు. వ్యాపార విషయం ఉంటే కనుక సెప్టెంబర్ 2వ వారంలో ప్రారంభం చేసుకోండి, కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి రవి సంక్రమణ సింహలగ్నంలో రావడం, అందులోనూ శుక్రస్థానం స్వక్షేత్రం నుంచి శనీశ్వరుని మూల త్రికోణంలో చూస్తూ ఉండడం వల్ల కాస్త మానసికమైన ఇబ్బందులు కలుగుతూ ఇతరులతో మనకు సంబంధం లేకపోయిన మాట అనిపించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈ నెలంతా కూడా ప్రతిరోజు ఏదన్నా గ్రామ దేవతను కానీ, లేదా బాలమ్మని కానీ, నల్లపోచమ్మ అమ్మవారిని కానీ ధ్యానం చేయండి, కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. నేను చెప్పిందంతా కూడా వ్యక్తిగతమైనటువంటి జాతకం కాదు, గోచార రీత్యా మాత్రమే చెప్పాను. మీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోండి.